అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం, ఈరోజు ఏ ఏ పనులకు మంచిది, ఇంకా పూర్వాభాద్ర నక్షత్ర జన్మ దోషములు లక్షణములు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఆదివారం భానువాసరః పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. ఈరోజు విశేషం ఓణం పండుగ, వామన జయంతి. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జం పగలు ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తిరిగి తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. తిథి శుక్ల ద్వాదశి పగలు మూడు గంటల నాలుగు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం శ్రవణం సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు, తదుపరి ధనిష్ట. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే పెళ్లి చూపులు, అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసనం, ఊయల, శ్రీమంతం, వ్యాపారం, రిజిస్ట్రేషన్, వ్యాపార ప్రారంభములకు మంచిది. పూర్వభాద్ర నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో పుత్రికా పుత్రులు జననమైనను సామాన్య దోషము, సామాన్య శాంతి జరిపించుకొనవలయను. వారి లక్షణములు: పురుషుడు పుట్టిన దురలవాట్లు గలవాడును, పరస్త్రీల యందు ఆసక్తి గలవాడును, తరచుగా అవకతవకలు గలవాడును అయి ఉండును. స్త్రీ పుట్టిన ధనవంతురాలును, దైవభక్తి గలదియును, సత్సంతానము గలదియును, వినయ విధేయతలు మంచి ప్రవర్తన గలదియును అయి ఉండును. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోలు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వీడియో చేస్తాను.